గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల కోసం తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకి వివరించటం, అర్హులైన లబ్ధిదారులకు ఎవరికైనా ఆ పథకాలు లబ్ధి చేకూరకపోతే వారికి కూడా లబ్ధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రని దేశవ్యాప్తంగా ప్రారంభించటం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కాకినాడ నగరంలో పాత బస్టాండ్ సెంటర్లో ఈరోజు వికసిత్ భారత్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏదైతే పూర్ ఆఫ్ the poor, అతి పేదవాడికి కూడా తిండి, సొంత ఇల్లు, అలాగే మెరుగైన విద్య, మెరుగైన వైద్యం, అదేవిధంగా ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో అనేక పథకాలను తీసుకురావటం జరిగింది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా ప్రతి పేదవాడికి 5 కేజీలు బియ్యం ఇవ్వటం కానివ్వండి, అలాగే అంగన్వాడీ సెంటర్ ద్వారా పుట్టినప్పటి నుంచి 6 సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళకి భోజన సదుపాయాలు కల్పించడం కానివ్వండి, అలాగే ఏదైతే ప్రతి పేదవాడికి సొంత ఇల్లు, ఆ సొంత ఇంటికి మరుగుదొడ్డి, అలాగే కరెంటు కనెక్షను, అలాగే ప్రతి పేద మహిళకి గ్యాస్ కనెక్షను, ప్రతి ఇంటికి మంచినీళ్ళు కుళాయి, ప్రతి ఇంటికి పక్కా రోడ్డు నిర్మాణం, ప్రతి ఇంటికి డ్రైనేజ్ సదుపాయాలు, ప్రతి పేదవాడికి కూడా భద్రత కల్పించడం ఇన్సూరెన్స్ పథకాల ద్వారా, ఆ విధంగా ఆరోగ్యం కోసం ఆయుష్మాన్ భారత్ కార్డులు, ప్రతి పేదవాడికి మెరుగైన ఆరోగ్యం ప్రభుత్వ హాస్పిటల్లో కాకుండా కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకునే విధంగా ఆయుష్మాన్ భారత్ 5 లక్షల వరకు కార్డు, ఈ విధంగా అన్ని సదుపాయాలు కేంద్ర ప్రభుత్వం 100కు పైగా పథకాలతో నిర్వహిస్తూ ఉంది. అవి ప్రజలకు అందాలి. తద్వారా ఈ దేశం ప్రపంచ దేశాల్లో మనకి స్వతంత్రం వచ్చి 100 ఏళ్ళు పూర్తవుతున్న సందర్భంగా 2047 నాటికి భారతదేశం మొదటి స్థానంలోకి వెళ్ళాలనే సంకల్పంతో ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రని నిర్వహించటం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.